Hi friends, welcome to CK dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. సాక్షాత్తు ఆ లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి ఈ బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్? రాక్షసరాజు పరమేశ్వర సాక్షాత్కారం కోసం గాఢ తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో అక్కడికి చేరుకున్నారు నారదుల వారు. నారదుని మాటలు విన్న రాక్షసరాజు వెంటనే అనుమానంతో అసహనంతో ఇలా అన్నాడు.
దేవతలు పంపగా మోసకారివై వచ్చావా మహర్షి? నారాయణ నారాయణ, ఎంత మాట అన్నావు రాక్షసరాజా. లోక కళ్యాణం కొరకు ఎన్ని కార్యాలు చేసినా లోకులకు నేను కలహభోజుడనయ్యాను. ఆ దేవతలే గొప్పవారయ్యారు. కనీసం నీకు సాయం చేసి రాక్షసులతో అయినా గొప్పగా కీర్తించుకోవాలని, ఆహా ఓహో నారద మహర్షి అంతటివాడు ఇంతటివాడు అని పొగడగా విని తరించాలని చిన్ని ఆశతో నీకోసం నీ మేలు కోరి ఇలా ఈ దట్టమైన అడవిలోకి వచ్చిన నన్నే నువ్వు అనుమానిస్తున్నావా రాక్షసరాజా? అయినా ఇదంతా నాకు కావలసిందేలే. లోకమంతా నన్ను కలహభోజుడంటుంటే నీవు మాత్రం నన్ను ఎలా నమ్ముతావు? అంతా నా కర్మ. నేను వెళుతున్నాను రాక్షసరాజా, నువ్వు తపస్సు చేసుకో
అని నారదుడు వెళ్ళిపోతుండగా రాక్షసరాజు గాబరాగా పిలిచాడు.
మహర్షి, మహర్షి, ఆగండి మహర్షి. ఏమిటయ్యా రాక్షసరాజా, అనవసరమైన మాటలన్నీ అనేశావుగా, ఇంకా ఎందుకు వెంటపడుతున్నావు?
రేపటి ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.